హాయ్, హలో, నమస్తే, welcome back అండి. సో చక్కని శారీస్ అండి, తప్పకుండా మీకు నచ్చేటువంటి మంచి కలెక్షన్స్తో అయితే కనుక ఈరోజు కూడా మన శారీ కలెక్షన్ అయితే కనుక ఉండబోతుంది. అన్నిటినీ కూడా నేను మీషోలో తీసుకున్నాను. ఈరోజు నేను కట్టుకున్నటువంటి ఈ బ్యూటిఫుల్ శారీ అండి, నాకు అసలు ఎంత బాగా నచ్చిందో. దీని బ్లౌజ్ అయితే ఇంకా బాగా వచ్చిందండి. ఆల్రెడీ నేను మీకు మన నిన్నటి వీడియోలో అయితే కనుక ఓపెన్ చేసి అయితే కనుక చూపించాను. నేను కమెంట్ బాక్స్లో కూడా పిన్ చేస్తాను. 1 మీటర్ బ్లౌజ్ చక్కగా బుటీలో అయితే కనుక చాలా బాగా వచ్చింది. బార్డర్ కాంబినేషన్ బట్టి హ్యాపీగా కుట్టించుకోవచ్చు. అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుండింది. 500 అండ్ సంథింగ్ చేంజ్లోనే ఉందండి. నిజంగా వర్త్ బయింగ్ అనిపించింది అనమాట, అంత బాగుంది. టాజిల్స్ క్వాలిటీ అంతా కూడా. అండ్ మంచి రామా గ్రీన్ పైన అయితే కనుక మనకి ఈ సారీ ఇట్లా ఫ్లవర్ డిజైన్ బూటీ వీవింగ్లో అయితే కనుక చాలా సింపుల్గా అయితే కనుక ఉంది. చెప్పాలంటే ఇది అసలు 500 రూపీస్ సారీ అని ఎవ్వరు కూడా అనుకోరండి, అంత బెస్ట్ ప్రైస్లో అయితే కనుక ఉంది. డెఫినెట్గా నేను మీకు రికమెండ్ చేయగలను. అండ్ సైడ్లో కూడా ఒక ఫోటో పెడతా, మీకు నచ్చింది అనుకుంటే మాత్రం లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. స్టాక్ అవుట్ అవ్వకముందే తీసేసుకోండి. చాలా బాగుంది చీర, క్వాలిటీ చాలా బాగుంది. నిజంగా ఈ రేట్కి అయితే మాత్రం వర్త్. మనం ఇంకొంచెం బెటర్గా రెడీ అయ్యి లైక్ మెయిన్గా ఆఫీస్ రిలేటెడ్ అయితే కనుక ఇంకా కూడా బాగుంటుందని చెప్పొచ్చు. చాలా నిండుగా ఉంది, కలర్ బాగుంది. 500 రూపీస్ ఈ కాస్ట్లో ఇంత మంచి జరీ అండ్ ఇంత పెద్ద బ్లౌజ్తో అయితే కనుక అసలు మనకి నార్మల్గా ఎక్కడ కూడా దొరకదు. ఇంతగానని చెప్తున్నానంటే అర్థం చేసుకోవచ్చు నిజంగా శారీ ఎంత మంచి క్వాలిటీలో అనిపించింది నాకు ఈ రేట్కి అనేసి. నెక్స్ట్ నా earrings అండి, కొత్తగా వచ్చాయి మనకి మీషోలో అయితే కనుక. నాకు తెలిసి ఇంకా మీరు కూడా చూసి ఉండరు. బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి. అంటే లైక్ లైన్ వైజ్గా అయితే కనుక బుట్టాస్తో అయితే కనుక వస్తాయి. పుష్ బ్యాక్ ఇయర్ రింగ్ అనమాట. నేను మీకు సైడ్లో ఫోటో పెట్టాను, లింక్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. ఫాస్ట్గా లేకపోతే మాత్రం 101% మీరు మాత్రం వీటిని పట్టుకోలేరు, ఇదైతే చెప్తా. కాబట్టి హరి ఉండాల్సిందే. ఇంకా శారీస్ గురించి మాట్లాడుకున్నట్లయితే కనుక ఈరోజు మనం చూసే శారీస్ అన్నీ కూడా చాలా లేటెస్ట్గా అయితే కనుక వచ్చినటువంటి కలెక్షన్ అండి. మన ఫస్ట్ శారీ అండ్ నెక్స్ట్ అయితే కనుక ఇదొక శారీ. మన సెకండ్ శారీ అయితే కనుక ఇలా వచ్చేస్తుంది. ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్తో అయితే కనుక చక్కగా ఫ్యాన్సీగా మీకు నిలబడేటువంటి కలంకారీ ప్రింటెడ్లో అయితే కనుక మనకి చూపిస్తానండి నేను మీకు. ఆ డిజైన్లో అయితే కనుక వచ్చింది. అండ్ ఇది కూడా సెమీ పట్టు స్టైల్. ఇది కొంచెం లేట్ డెలివరీ అయిందండి. రీసెంట్గా నేను అండర్ బడ్జెట్లో అయితే కనుక సెమీ పట్టు ఇచ్చాను కదా, అప్పుడు తీసుకున్న శారీ అనమాట. సో కొంచెం లేట్ డెలివరీ అయింది. కొంచెం ఫాస్ట్గానే పెట్టేసుకోవాలండి, ఆలోచించి మెల్లగా పెట్టినా కానీ కొంచెం రైనీ సీజన్ వలన ఏమో కొంచెం కొన్ని ప్రోడక్ట్స్ అయితే కనుక లేట్ డెలివరీస్ అవుతున్నాయి. కొన్ని ఏమో సూపర్ ఫాస్ట్లో 2 డేస్లో వచ్చేస్తాయి అసలు కొన్ని, అదే మ్యాజిక్. సో ఇదైతే లేట్గా వచ్చింది కాబట్టి ఈ వీడియోలో నేను మీకు పెట్టేస్తున్నాను. నెక్స్ట్ అయితే కనుక అండి ఇట్లా షేడెడ్ శారీస్ ఇష్టపడే వాళ్ళకు కూడా ఈ కలర్ కాంబినేషన్ నాకు చాలా బాగా అనిపించింది. ఇది ఎప్పటికీ కూడా బోర్ అవ్వదు. దీంతో పాటు అయితే కనుక వచ్చినటువంటి వర్క్ బ్లౌజ్. అండ్ ఇంకొకటి అయితే కనుక పేస్టల్ కలర్స్లో కూడా అయితే కనుక ఈ పర్టికులర్ స్టోన్ వర్క్లో లాంచ్ అయ్యాయండి. చాలా బాగుంది, క్వాలిటీ కూడా మంచిగా ఉంది స్పేస్ సిల్క్ శారీస్. సో ఇది కూడా అంతే, ఇప్పుడు ట్రెండ్ మనకి నడుస్తుంది కాబట్టి ఎక్కడ చూసినా ఇవే. ఈ వీటిల్లోనే నేను అసలు ఫస్ట్ ఇచ్చింది మీకు లావెండర్ అండి. ఫస్ట్ మనమే లాంచ్ చేసాం అసలు మీషోలో. అలా రాగానే అక్కడ నుండి మొదలుకొని నేనే మీకు లావెండర్, గోల్డ్, బ్లూ, అందులోనే వైన్ షేడ్ ఉన్న వైన్, మళ్ళీ రెడ్, ఇన్ని రకాలు షేర్ చేశానండి. అవన్నీ డార్క్లోనే ఉన్నాయని చెప్పేసి అయితే కనుక ఇప్పుడు మళ్ళీ నేను పేస్టల్స్ వచ్చాయి కాబట్టి ఇది ఒక షేర్ చేస్తున్నాను. ఇది కూడా చాలా బాగా అనిపిస్తుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా ఫ్లోయి. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను చూపించినప్పుడు 1300 1400 ఉన్న ప్రైజెస్ అయితే కనుక ప్రైస్ స్లోగా డ్రాప్ అవుతూ అయితే కనుక మనకి ఇప్పుడు బెస్ట్ ప్రైస్లో ఇంకా కూడా దిగి మంచి ప్రైస్లో అయితే కనుక అందుబాటులో ఉన్నాయి. ఎవరైనా తీసుకోని వాళ్ళు ఉంటే కనుక పేస్టల్స్ లేదు కొంచెం క్లాసీ టచ్ ఇవ్వాలనుకున్న వాళ్ళకి అవి చాలా బాగుంటాయి. చూద్దాం ఇక వన్ బై వన్గా అయితే కనుక ఓపెన్ చేసేసి నేను క్లియర్గా చూపించేస్తాను. సో ఇదైతే కనుక సింపుల్ శారీ అండి. సింపుల్గా కట్టుకునే ఏ సందర్భానికైనా కానీ ఇవి చాలా బాగుంటుంది. బ్లౌజ్ అయితే కనుక మనకి ఇట్లాగా 80 సెంటీమీటర్లో అయితే కనుక వచ్చింది. ఇలా sequence blouse same blue colour పైన ఉందన్నమాట. వర్క్ బ్లౌజ్ 80 సెంటీమీటర్, ఇది జార్జెట్ మెటీరియల్ పైన ఉండిందనమాట. ఇదైతే కనుక బ్లౌజ్ సింపుల్గా మీరు స్లీవ్లెస్ కుట్టించుకున్న వేసుకుంటే కనుక మీరు, లేకపోతే బ్లౌజ్ ఎలా డిజైన్ ఫ్రంట్ గురించి కొంచెం నెక్ లైన్ పెట్టి కుట్టించుకున్నా కానీ చాలా బాగా కనబడుతుంది, వేరే వాటికి కూడా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ అంటే శారీస్కి మ్యాచింగ్ are కాంట్రాస్ట్లో అయితే కనుక కుట్టించి పెట్టుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ అయితే కనుక అండి ఇది కూడా మనకైతే కనుక టూ సైడ్ ఇలా మనకి షేడ్ అనేది డార్క్ ఉంటూ మిడిల్లో అయితే కనుక లైట్ ఈ కలర్ తీసుకున్నారు. ఇక్కడ నుంచి అయితే కనుక మన శారీ విత్ టాజిల్స్తో అయితే కనుక చూస్తున్నాము. మధ్యలో అంతా కూడా ఇట్లా గోల్డ్ కలర్, ఎలా చెప్పొచ్చు అంటేనండి లైన్స్ అంతా కూడా జరీ, బట్ లుక్ లైక్ కొంచెం ఫర్ టైప్లో కనిపిస్తుంది అనమాట. బాగుంది శారీ కాంబినేషన్ అయితే మనకి. ఇదంతా కూడా శారీ డీటెయిలింగ్ అండి. ఇంకా దీనికి కట్ చెంగు అట్లా ఏం సపరేట్ పళ్ళు అట్లా ఏం ఉండదు. సో టాజిల్స్ వచ్చింది కదా, అదే మనకైతే కనుక పళ్ళు ఎండ్ అనమాట. ఇదైతే కనుక సింపుల్ శారీ, చాలా బాగుంది, చక్కగా కట్టుకోవచ్చు. అండ్ ఈ రైనీ సీజన్కి అట్లా కూడా మనం డైలీ యూజ్ చేసినా కానీ ఈజీగా ఆరిపోతుంది, లో మెయింటెనెన్స్లో ఉంటుంది, లుక్ కొంచెం ఫ్యాన్సీగా కూడా ఉంటుందని అయితే కనుక తెప్పించానండి. కలర్ మాత్రం మస్తు ఉంది, హ్యాపీగా తీసుకోవచ్చు మీరు. అండ్ మన Household Products పేజ్కి మీరు కనుక ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఒకసారి పేజ్ చెక్ చేయండి అండి. తప్పకుండా మీకు Household Products పేజ్ నచ్చిందనుకుంటే పేజ్కి ఫాలో అయిపోండి. సో ముందు ముందు కూడా ఇంకా కూడా చాలా మంచి మంచి కలెక్షన్స్ అనేది మన పేజ్లో రాబోతున్నాయి. మన ఫాలోవర్స్కి అయితే, రెగ్యులర్ వ్యూవర్స్కి అయితే వీడియో నేను నచ్చుతుంది అని అనుకుంటున్నాను. సో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇదైతే కనుక పట్టు కాన్సెప్ట్లో వచ్చినటువంటి శారీ అండి. స్టార్టింగ్ వచ్చి అయితే కనుక మనకి పాయింట్ మనకి విత్ బ్లౌజ్తో అయితే కనుక స్టార్ట్ అయిపోయింది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా మనకి 1 మీటర్ ఈ బార్డర్తో అయితే కనుక వచ్చింది. మీరు బ్యాక్లో కానీ లేకపోతే హ్యాండ్కి కానీ బార్డర్ అయితే కనుక పెట్టించేసుకుని కుట్టించుకోవచ్చు సింపుల్గా. అండ్ ఒకవేళ మీ దగ్గర పింక్ ఏదైనా మగ్గం వర్క్ బ్లౌజ్ కానీ లేకపోతే ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ ఉన్నా కానీ మీరు మీ అలా కూడా అయితే కనుక మ్యాచింగ్ చేసేసుకోవచ్చు. కట్టు చెంగు కాస్త మనకి ప్లెయిన్ వచ్చింది. అక్కడ నుంచి అయితే కనుక సారీ అంతా కూడా వీవింగ్ అండి. వీవింగ్ కూడా ఎక్కడా కూడా థ్రెడ్స్ లేవు. ఇది బ్యాక్ సైడ్ సింపుల్గా ఇట్లా మిడిల్ పార్ట్ అంతా కూడా బూటీ వచ్చేసేస్తూ కింద అయితే కనుక బార్డర్ కాంబినేషన్ వస్తూ కంటిన్యూషన్ అయితే కనుక సారీ అంతా ఇలాగే వచ్చింది విత్ పళ్ళుతో అయితే కనుక కాంబినేషన్ ఇది. సో చూడొచ్చు మీరైతే కనుక నచ్చింది అనుకుంటే లింక్ నేను ప్రొవైడ్ చేశానండి. అండర్ బడ్జెట్లో పట్టు శారీస్ కోసం చూసే వాళ్ళకి నచ్చుతుంది, అలాగే గిఫ్టింగ్ పర్పస్ తీసుకునే వాళ్ళకి కూడా నచ్చుతుంది. అలాగే సింపుల్గా ఒక గౌన్ లెహంగా ఆ స్టైల్లో చేయించుకోవాలి, బడ్జెట్ రేంజ్లో వాళ్ళకి తీసుకోవాలని అనుకుంటే ఇది కూడా బాగానే ఉంటుంది. అలాగే రాబోయేది మనకి దసరా ఉంది కాబట్టి నవరాత్రుల్లో మీరు ఎవరైనా గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నా లేకపోతే అమ్మవారికి ఏమైనా పెట్టాలనుకున్నా బడ్జెట్ రేంజ్ శారీ అండి. నెక్స్ట్ అయితే కనుక మరొక శారీ చూపిస్తాను. ఇది కొంచెం మనకి టిష్యూ ఉంటుంది, కలంకారీ ప్యాటర్న్లో చాలా కొత్తగా వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది, చాలా లేటెస్ట్ అండి ఇది.
సో ఇదైతే కనుక మనం చూడబోతున్నాం ఇప్పుడు పళ్ళు సైడ్ నుండి. చాలా కొత్తగా వచ్చిందండి. కలంకారీ శారీస్ ఇష్టపడే వాళ్ళందరికీ కూడా ఈ కాన్సెప్ట్ చాలా నచ్చుతుంది. ఫస్ట్ పళ్ళు చూడండి అండి ఒకసారి ఎంత బాగుందో. మిడిల్లో అయితే కనుక ఇట్లా పీకాక్ డిజైన్తోని చాలా బాగా వచ్చిందనమాట. ఇది మనకి పళ్ళు దగ్గర దగ్గరగా ఈజీగా ఒక 1 మీటర్ వచ్చేసింది. ఇక్కడ నుంచి అయితే కనుక శారీ అనేది స్టార్ట్ అవుతుంది. మీరు చూసుకున్నట్లయితే ఇదంతా కూడా పళ్ళు, ఇది శారీ అండి. పైన సైడ్ వచ్చేసి అయితే కనుక మనకి ఒక సింపుల్ బార్డర్ లాగా తీసేసుకుని మిడిల్ అంతా కూడా ఇట్లా ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్. ఇది మనకైతే కనుక బార్డర్ ఇలా ఉంటుంది. ఒక ఫిష్ అలా ఉందనుకుంటున్న కాన్సెప్ట్. ఇదైతే కనుక మనకి ఇట్లాగే శారీ అంతా కూడా కంటిన్యూషన్ ఉంది. టిష్యూ అన్నాను కదా అని చెప్పి మళ్ళీ మనకి ఏదైనా ఇట్లా ఇట్లా క్రష్డ్ అలాంటిదే అస్సలు కానే కాదండి. ఫ్యాబ్రిక్ అంతా కూడా మీకు ఇట్లా మౌల్డీ కాన్సెప్టే. ఇప్పుడు వస్తున్నాయి కదా డిఫరెంట్గా ఈ వీటిల్లోనే సాఫ్ట్నెస్, అలాంటి వాటిల్లో అయితే కనుక వచ్చినటువంటి సారీ చాలా బాగుంది. ఇది కూడా కంఫర్ట్ మెటీరియల్ అండి, ఏం నో ఇరిటేటింగ్, నో ఇచ్చింగ్, అసలు మీకు అన్కంఫర్టే ఉండదు శారీతో కూడా. అండ్ దీనిలో కూడా ఒకలాంటి గోల్డ్ అనేది కల్నేత షేడ్ అయితే కనుక వచ్చిందనమాట. మీరు కావాలంటే గ్రీన్తో కూడా వేసుకోవచ్చు. చూద్దాం దీని బ్లౌజ్ ఇంకా నేను చూపించలేదు, దీని బ్లౌజ్ ఎలా వచ్చిందో కూడా చూద్దాము. ఓవరాల్గా అయితే కనుక శారీ లుక్ ఇంకా కూడా క్లోజప్ లుక్ ఇస్తా చూడండి. చాలా బాగుంది శారీ అయితే. కల్నేత షేడ్ ఆ గోల్డ్ అనేది వైబ్ నేను తెలుస్తుందని అనుకుంటున్నా. ఇంకా సన్లైట్కి మేబీ ఇంకా బాగా కనపడుతుంది. సో నా లైటింగ్ సరిపోయిందో లేదో కానీ బట్ రియల్ ఐస్తో మాత్రం నిజంగా ఇది చాలా మంచి షైన్గా అయితే కనుక కనపడుతూ మంచి డీసెంట్ ఆల్ ఓవర్ వర్క్లో అయితే కనుక చక్కగా వచ్చింది. బా బ్లౌజ్ చూడండి అసలు ఎంత బాగుందో, సూపర్. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత బాగా వస్తుందని. దీనికి ఇంకా షైన్ అనేది బాగా తెలుస్తుంది. యాక్చువల్గా డబుల్ ఐస్ చూపిస్తానండి, మ్యాక్సిమం నేను ట్రై చేస్తాను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అండ్ షైన్ క్వాలిటీ చూపించేదానికి. సో నచ్చింది అనుకుంటే మాత్రం తప్పకుండా తీసుకోవచ్చు. బ్లౌజ్ ఈజీగా 1 మీటర్ ఉంది, ప్లస్ సైజ్ వాళ్ళకు కూడా అయితే కనుక ఈజీగా వస్తుంది. ఇప్పుడు మనం మీకు ఒక్కసారి బ్యాక్ సైడ్ చూపెడతాను, ఫ్యాబ్రిక్ అర్థమవుతుంది, ఇలా ఉంటుంది. ఓకే, సో ఇదైతే కనుక ఓవరాల్గా అండర్ బడ్జెట్లో కలంకారీ ప్రింటెడ్లో అయితే కనుక వచ్చినటువంటి చక్కగా మౌల్డీ కాన్సెప్ట్ టిష్యూలో అయితే కనుక వచ్చినటువంటి సారీ. ఓకేనా, ఇది కూడా బాగుంటుందండి, క్లాస్గా కట్టుకోవచ్చు, అలాగా నిలబడుతుంది అంతే. దాంట్లో ఎన్ని రోజులున్నా ఆ శారీ అంతే తప్ప మీకు ఎక్కడ కూడా అది అన్కంఫర్ట్ అన్కన్వెంట్ ఇవ్వదు, మంచి లైఫ్ ఉంటుంది. మిర్రర్ వర్క్ శారీస్ ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికీ ఇష్టమై ఉంటాయి కదా. అలాంటి వాటిలో అయితే కనుక రీసెంట్గా నేను ఒక ప్యాటర్న్ తెప్పించాను, ఇవి కూడా చాలా బాగున్నాయి. రీసెంట్గా చాలా అంటే కొత్తగా అయితే కనుక అప్లోడ్ అయ్యాయి మనకి మీషోలో ఇవి కూడా. అండ్ ఇదైతే కనుక మనకి స్టార్టింగ్ కట్చంగు పాయింట్ అండి. ఇక్కడ నుంచి మనకి శారీ కింద సైడ్ నుంచి అయితే కనుక స్టార్ట్ అవుతూ ఇక్కడ నుంచి ఇలాగే వెళ్తుంది శారీ కూడా. మంచి లైక్ ఒక ఫ్యాబ్రిక్ చెప్తారండి దీనికి, ఆ క్వాలిటీ. ఇది జార్జెట్ కాదు, ఇంకా కూడా హై క్వాలిటీ, దాన్ని మించిందనమాట. సో చాలా బాగుంది. కిందంతా కూడా ఇట్లా స్కాలప్ కట్లో అయితే కనుక లైట్ వెయిట్ మిర్రర్. అండ్ ఈ లెంత్ కూడా చాలా పెచ్చుంది, లెంత్ అండ్ విడ్త్ కూడా. మీకు లెంత్ ఇప్పుడు నేను ఎలాగో చూపిస్తున్నాను శారీ ఇది. సో తప్పకుండా అయితే కనుక తీసుకోవచ్చు, నచ్చింది అనుకుంటే కనుక. ఇది కంప్లీట్గా కాంబినేషన్.
ఇట్లా ఉంటుంది మొత్తం అంతా కూడా వర్క్ ప్యాటర్న్. మీకు ఒకసారి బ్యాక్ సైడ్ చూపిస్తానండి. ఎగ్జాక్ట్ నాకు ఇప్పుడు స్ట్రైక్ అవ్వట్లేదు ఈ ఫ్యాబ్రిక్ ఏం చెప్తారని. ఒకలాంటి షైన్ కూడా ఉంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అంతా కూడా మిర్రర్ వర్క్లో అలాగే మంచిగా అయితే కనుక కనిపిస్తుంది అనమాట. సారీ క్లాసీ లుక్ కావాలనుకునే వాళ్ళకైతే మాత్రం అండర్ బడ్జెట్ అండి. ఇది కూడా అంతే, లైక్ ఆ షైన్ వల్ల అండ్ ఈ మిర్రర్ వర్క్ వల్ల కూడా చాలా అందంగా అయితే కనుక కనిపిస్తుంది. ఆఫ్టర్ వేరింగ్ తర్వాత అయితే ఇంకా బాగుంటుంది సారీ. ఇది కంప్లీట్గా లుక్. కావాలనుకునే వాళ్ళకి నేను డిస్క్రిప్షన్లో అయితే కనుక ప్రొవైడ్ చేసేసాను. డెఫినెట్గా అయితే కనుక మీరు తీసేసుకోండి లేట్ చేయకుండా. ఇదైతే కనుక బ్లౌజ్, దీనికి కూడా ఇట్లా అయితే కనుక మిర్రర్ వర్క్ వచ్చేసి సింపుల్గా అయితే కనుక మనకి 80 సెంటీమీటర్ బ్లౌజ్ అయితే కనుక దీనికి యాడ్ చేసి ఇచ్చేసారండి. సో ఇదైతే కనుక ఓవరాల్గా అండర్ బడ్జెట్లో చాలా లేటెస్ట్గా క్లాస్ టచ్లో ఉన్నటువంటి శారీస్. కావాలనుకునే వారు చూసుకోండి, ఇమ్మీడియట్గా అయితే కనుక ఆర్డర్ పెట్టుకోండి. చాలా బాగుంది కలర్, క్వాలిటీ, ఫ్యాబ్రిక్ సూపర్. ఇది కంప్లీట్గా ఇట్లా ఉంటుంది. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడమే కాదు, సో మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా తప్పకుండా వీడియో షేర్ చేయండి. తప్పకుండా పేజ్కి మీరు కూడా సపోర్ట్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ అయితే కనుక మరొక చీర అండి. క్వాలిటీ చాలా బాగుందండి. ఎప్పటికీ కూడా ఇలాంటి పార్టీ వేర్కి నిలబడతాయి మనకి. ఇలాంటివి ఉండాలి మన దగ్గర అసలు ఒకటి రెండు అలా ఉంటేనే మనకి ఎప్పుడైనా సడన్గా ఇట్లా పార్టీ వేర్ అలాంటి వాటికి చాలా బాగుంటాయి. పేస్టల్ కలర్ పైన అయితే కనుక ఇట్లాగా ఇదంతా కూడా స్టోన్ వర్క్లో అయితే కనుక వచ్చినటువంటి కాంబినేషన్ ఎంత బాగుందో చూసారు అసలు, సూపర్ ఉందండి. నైట్ పార్టీస్కైనా డే పార్టీస్కైనా ఈ లెంత్ కూడా చాలా పెచ్చుంది, చాలా బాగుంది అసలు లుక్ అయితే కనుక మనకి కంప్లీట్ లుక్ ఇది ఇలా వస్తుంది. యాక్చువల్గా సింగిల్ పొర కన్నా మేబీ నేను చూసుకునే దాన్ని బట్టి ఏంటంటే నాకు అనిపించింది స్టెప్ పెట్టినప్పుడే ఇంకా దీని లుక్ అయితే బాగా కనపడుతుందేమో అని అనిపించింది అనమాట. సో సింగిల్ వేస్తే కొంచెం మనకి ట్రాన్స్పరెంట్ ఉంది, అఫ్కోర్స్ మన స్టైల్ బట్టి చేసుకోవచ్చు. బట్ స్టెప్స్ పెడితే ఇంకా కూడా ఈ పీచిష్ కలర్ ఏదైతే వచ్చిందో అది ఇంకా కూడా బ్రైట్గా కనిపిస్తుంది అనేది నా ఫీలింగ్. అండ్ వర్క్ డిజైన్ అంతా కూడా మీరు చూసుకోండి, నేను చాలా క్లియర్గా కూడా చూపెడుతున్నాను. ఇదంతా కూడా శారీ అండి. ఇప్పుడు బాగా ట్రెండ్ మనకి ఇది ఇన్స్టాగ్రామ్ పేజ్లో బయట అంతా కూడా ఇప్పుడు ఇవే సేలింగ్ మార్కెట్లో దొరికేవన్నీ కూడా. అలాంటివి ఇప్పుడు మనకి మీషోలో కూడా వచ్చేసాయి. కావాలనుకునేవారు మీరు హ్యాపీగా తీసేసుకోండి. ఇదైతే కనుక మనకి చక్కగా గోల్డ్ కల్నేత షేడ్లో మంచి క్రష్డ్ మెటీరియల్ పైన వచ్చింది బ్లౌజ్ పీస్. ఇది సేమ్ మనకి శారీకి బార్డర్ కంటిన్యూషన్ అయింది. హ్యాండ్కి వాటికి అయితే కనుక పెట్టుకోవచ్చు. చాలా బాగుందండి చీర, నిజంగా చెప్తున్నాను కదా. పీచ్ కలర్ పైన డార్క్ వచ్చింది అండ్ గోల్డ్ కల్నేత వలన అలా బాగా కనిపిస్తుంది అనమాట చీర. చక్కగా ఉంది. నేనైతే హైలీ రికమెండ్ చేస్తాను మీకు. ఓవరాల్గా అయితే కనుక లుక్ ఇది. సో కావాలనుకునే వారు చూసుకోండి, నచ్చిందని అనుకుంటే కనుక డెఫినెట్గా వెళ్ళొచ్చు. హైలీ రికమెండెడ్ మీకు ఇది. ఇవి మన శారీ కలెక్షన్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్ ఉందంటే తప్పకుండా మీరు నాకు కింద కామెంట్లో అడగవచ్చు, నేను తప్పకుండా మీకు ఆన్సర్ చేస్తాను. సో మరో వీడియోలో మరి రేపు కలవడానికి మళ్ళీ వచ్చేస్తాను. So thank you, bye bye, take care, happy shopping, thanks for watching.